తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు అలాగే పాత పెన్షన్లు జమ చేస్తున్నారా, అదేవిధంగా మొదటిగా మనకి రేపు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారు, అదేవిధంగా మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ విధంగానే 2016 రూపాయలు 4016 రూపాయలు, అదేవిధంగా మనకి 3016 రూపాయలని 6016 రూపాయల కింద చేస్తామని ఇచ్చిన హామీ ప్రకారం మనకి హామీ అనేది నెరవేర్చుకునేందుకు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు జమ చేయబోతున్నారు, అదేవిధంగా మొత్తం ఎన్ని జిల్లాలలో రేపు ఈ పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారో ఈ వీడియోలో మీకు అప్డేట్ అనేది అందిస్తాను. అదేవిధంగా మనకి మొత్తం ఎన్ని జిల్లాల లిస్ట్ అనేది ఇప్పటివరకు అయితే జమ అయింది, ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబోతున్నారు, అదేవిధంగా మనకి డిసెంబర్ నెల నవంబర్ నెల కట్ అయిన పెన్షన్లు మళ్ళీ తిరిగి ఈ పెన్షన్లు అనేది జమ చేస్తున్నారా లేదా, మనకి ఇలా పెన్షన్లు అనేది కట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, నేరుగా విడుదల చేసినట్టు పెన్షన్లు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో కూడా మీకు ఈ వీడియోలో పూర్తి స్పష్టత సమాచారం అనేది అందిస్తాను. మనకి ప్రభుత్వం నుంచి వచ్చిన హామీ ప్రకారం ఎట్టకేలకు 4016 రూపాయలు 6016 రూపాయలు వీలైనంత తొందరలో పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు జీవో విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక ఈ పెన్షన్ డబ్బులు ఖాతాల్లో పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ కావడమే లేట్గా ఉందని అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం తెలుసుకోవాల్సిందే. అదేవిధంగా మనకి రేపు ముఖ్యంగా ఈ కొత్త పెన్షన్లు జమ చేయబోతున్న జిల్లాల లిస్ట్ ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా రేపు కూడా ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దానికంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసినట్టయితే మీలాంటి తెలియని వారందరూ కూడా ఈ వీడియో అనేది వెళ్ళి వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక 500 నుంచి మనకి 400 లైక్లు అనేది పెట్టినట్టయితే ఇంకా తెలియని వారు కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మీకైతే చెప్తున్నాను. సో ఇక మనం అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్లపైనే సర్వం సిద్ధం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ప్రభుత్వం నుంచి కూడా సర్వం సిద్ధం, ఎట్టకేలకి 4016 రూపాయలు 6016 రూపాయలు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలనే ఆశయంతో ఆశతో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. సో ఇచ్చిన హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఇచ్చిన హామీలో మనకు ఒక current bill, free current bill, అలాగే కూడా మనకైతే ఏదైతే మహిళల టికెట్ ఫ్రీ టికెట్ ఇవి రెండు సంబంధించిన తప్ప మనకి ఇంకా ఇప్పటికి ఇచ్చిన హామీలు అనేది నెరవేర్చుకోలేదని చాలామంది మనకైతే ప్రభుత్వం అయితే వ్యతిరేకిస్తుంచడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ల పైన కూడా మనకి కొత్త పెన్షన్ల పైన కూడా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మండిపడుతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం పైన.
ఇక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. 4016 పైన అలాగే 6016 పైన ఎట్టకేలకు తొందరలో మనకి కొత్త పెన్షన్లు రేపటి నుంచి జమ చేయాలని జీవో అనేది ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. అధికారులకు మంత్రులకు మనకి ఆదేశాలు ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. వీలైనంత తొందరలో జనవరి 26వ తేదీలోపు ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పెన్షన్లు తప్పకుండా జమ కావాలని, జమ కావడం విధంగా కాకుండా మనకి తప్పకుండా ఈ పెన్షన్లు జమ అవుతానే మాత్రమే ఖచ్చితంగా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నెరవేర్చుకుంటారు. కాబట్టి రేపటి నుంచి మొత్తంగా అన్ని జిల్లాలలో ఈ పెన్షన్లు జనవరి 26వ తారీఖులో జమ చేయాలని చెప్పడం అయితే జరిగింది. సో అన్ని జిల్లాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేపు అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని అయితే మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.